చూడటానికే జుగుప్స కలిగించింది నాకు. చిన్న అబ్బాయి ఆయన, ఇది డాక్టర్, యంగ్ డాక్టర్. ఆ చిన్న యంగ్స్టర్ ఎమ్మెల్యే అయితే మేమంతా, నేను వ్యక్తిగతంగా యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి రావాలా, చిన్నవాళ్ళు కనుక రాజకీయాల్లోకి వచ్చినట్టయితే కొంత నీతి నిజాయితీ ఉంటుంది, నిబద్ధత ఉంటుంది అని చెప్పని నేను భావించినాను. ఆయన ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్ బయటనో ఎక్కడనో రోడ్డు మీద తన రౌడీ సైన్యంతో పోతాడు, బ్యానెట్ మీద కూర్చుంటాడు. రేవంత్ రెడ్డి అనుచరుడైనటువంటి ఒక శాసనసభ్యుడు మల్కాజ్గిరిలో బ్యానెట్ పైన కూర్చొని సిఐ ఏ సిఐ ట్రాన్ పిలుస్తున్నాడు. నాకు తెలుసు, ఒకానొక సందర్భంలో తెలంగాణ పోలీసులు మంచి మంచి పటేల్ పట్వారీలు అయినటువంటి ఒక శాసనసభ్యులు కూడా, పార్లమెంట్ సభ్యులు కూడా ఒక సబ్ ఇన్స్పెక్టర్కు ఫోన్ చేయాలంటే వెనక ముందు ఆలోచించేటువంటి వాళ్ళు. ఫోన్ చేసి ఎవడన్నా లోపలుంటే విడిపి అని చెప్పడానికో, లేకపోతే లోపలున్న వాళ్ళని జర కొంచెం మంచిగా చూసుకోరా కొట్టకూరి అని చెప్పడానికి కూడా హెసిటేట్ చేసినటువంటి ఒక నికార్సైన పోలీస్ ఆఫీసర్ను, ఆ వ్యవస్థకు చెందిన ఒక ఆఫీసర్ను ఏ ట్రాన్ పిలిచిండు. బ్యానెట్ దిగుతలేడు, బ్యానెట్ దిగుతలేడు, సిఐ అక్కడే ఉన్నాడు. నువ్వు పీడీ యాక్ట్ పెట్టు, నువ్వు టాడా పెట్టు, పీడీ యాక్ట్ పెట్టు, అరెస్ట్ చేయి, ప్రివెంటివ్ డిటెన్షన్ చేయి అని చెప్పని ఫత్వా జారీ చేస్తాడు. జీ హుజూర్ అని చెప్పని సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఏం పాలన రేవంత్ రెడ్డి ఇది? ఏం పాలన ఇది? ఎక్కడికి దిగజార్చినావు పోలీస్ వ్యవస్థ అని చెప్పొకసారి. ఎక్కడికి దిగజార్చినావు? తెలంగాణ పోలీస్ అంటే దేశమంతా సెల్యూట్ కొట్టేటువంటి ఒక నికార్సు అయినటువంటి ఒక సంస్థను ఎంతగా దిగజార్చినావు రేవంత్ రెడ్డి చెప్పు నువ్వు హోంమంత్రిగా ఉండి. నేను ఇవాళ పోలీస్ ఆఫీసర్స్ని కూడా అడుగుతా ఉన్నాను, ఇంక్లూడింగ్ హైదరాబాద్ సిపి ఆనంద్ గారు కావచ్చు, లేకపోతే డీజీపీ జితేందర్ గారు కావచ్చు, ఒక్కసారి మీరు ఆలోచించండి. What is he doing Revanth Reddy, you tell me. మనస్ఫూర్తిగా ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. కేసీఆర్ గారు కమాండ్ కంట్రోల్ సెంటర్ అంత ప్రతిష్టాత్మక, అంత అద్భుతమైనటువంటి ఒక దేశంలో ఎక్కడా లేనటువంటి ఒక అత్యాధునికమైనటువంటి ఒక టెక్నాలజీతో, సాంకేతిక పరిజ్ఞానంతో అద్భుతమైనటువంటి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ను నిర్మించడానికి కారణం ఏంటి అంటే, అక్కడ సాంకేతిక పరిజ్ఞానంతో, టెక్నాలజికల్ విజిలెన్స్తో మంచిగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తారు అని చెప్పని ఒక పోలీసులకు ఒక మంచి సదుపాయాన్ని అక్కడ నిర్మిస్తే దాంట్లో ఉండేది సిపి ఆనంద్ గారు ఉండాలా, ఇంకా పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు ఉండాలా. మీరు చెప్పండి మీడియా మిత్రులారా, మీరు కూడా దయచేసి ఆలోచించండి. I want you to highlight this. ఏం పని అండి రేవంత్ రెడ్డి గారికి పొద్దున్న లేస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్లో? పబ్లిక్ పాలసీ రివ్యూ మీటింగ్ల పేరు మీద కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని పోలీసులు అజమాయిష్ చేస్తా ఉన్నాడు. ఆయన ఒక్కడే కొట్టలే ముఖ్యమంత్రిగా, చెంచగాళ్ళంతా ఎంబడిపోతారు. ఆ ముఖ్యమంత్రికి సెల్యూట్ కొట్టాలి, చెంచగాళ్ళకి సెల్యూట్ కొట్టాలా? What a pathetic situation is this, what a fall of police. ఒక ఐపీఎస్ ఆఫీసర్లు పెద్ద పెద్ద పరీక్షలు రాసి పెద్ద పెద్ద హోదాలో కూర్చున్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రికి సెల్యూట్ కొట్టి ముఖ్యమంత్రి ఎంబడి వచ్చే చెంచగాళ్ళకి సెల్యూట్ కొట్టుకుంటా ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఇవాళ అది క్రిమినల్స్ కంట్రోల్ సెంటర్ అది. బట్ క్రిమినల్స్ అంతా అందులో ఇవాళ రేవంత్ రెడ్డి అమ్మడు పోయి అడ్డాగా మార్చుకున్న ఒక పరిస్థితి చూస్తా ఉన్నాం. పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది. నేను ఉట్టి ఆరోపణ చేయట్లేదు. I'm going to get into certain data. ఈ మాట చెప్పడానికి నేను సర్టన్ డేటా చెప్తా ఉన్నాను. ఇవాళ 2024లో cyber crimes exploded by 43.33%. 25,150, 184 కేసులు కేవలం 11 నెలల కాలంలో, అంటే జనవరి 1924 నుండి నవంబర్ 2024 వరకు there is an increase compare to the last year, previous year 43% పెరిగిపోయింది. సిగ్గుండాల ముఖ్యమంత్రి గారికి? ఆ హోంశాఖను రివ్యూ చేయకుండా కేవలం సోకులకు సెల్యూట్లు కొట్టించుకోవడం కోసం, కాన్వాయిలు నడిపించుకోవడం కోసం, పోతుంటే రోడ్ల మీద ట్రాఫిక్లను ఆపిచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా బారాతులు తిరిగినట్టుగా రోడ్ల మీద తిరగడం కోసం పోలీసులు వాడుకుంటున్న ముఖ్యమంత్రి గారు, can you answer why there is an upsurge in cyber crimes, that too 43% only in 11 months in 2024? ఇప్పటిదాకా తీస్తే ఇంకెంత పెరిగిందో లెక్కలేదు. ఈ సైబర్ క్రైమ్స్ పేరు మీద రిపోర్టెడ్ లాస్ 1000 కోట్ల, దగ్గర దగ్గర 900 నుండి 1000 కోట్ల రూపాయలు అని చెప్పని అంటున్నారు. In 11 months of time in 2024. Shame on you, Mr. Revanth Reddy. Unfortunately, I have to also say shame on police Telangana. దానితో పాటుగా రేప్స్ 28.94% రేపులు పెరిగినాయి. అంటే దాదాపు 11 నెలల కాలంలో ప్రతిరోజు 8 రేపులు, ప్రతిరోజు 8 రేపులు. ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క హోంమంత్రిగా కొనసాగుతూ రేవంత్ రెడ్డి గారు సాధించిన ఘనాపాటి విజయం. ఒక పక్కన కేసీఆర్ గారేమో ఆడవాళ్లపై కన్నెత్తి చూస్తే గుడ్లు వీకేస్తా అన్న ముఖ్యమంత్రి నుండి అధికారం చేజించుకున్న రేవంత్ రెడ్డి వాళ్ళ 11 నెలల కాలంలో 24లో ప్రతిరోజు 8 రేపులు సాధించినాడు. Kidnapping of women rose by 26.92%. Murders of women increased by 13.3%. ఇది రేవంత్ రెడ్డి గారు సాధించినటువంటిది. హైదరాబాద్లో క్రైమ్ రేట్ 41% ఇంక్రీజ్ అయింది. సైబరాబాద్లో క్రిమినల్ కేసెస్ 65% ఇంక్రీజ్ అయినాయి. ఇది చెంపపెట్టు లాంటి డేటా ఇది రేవంత్ రెడ్డి గారికి. అసమర్థత, చేతగానితనం, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, అహంకారం అన్నీ కలగలిపి ఒక కిరీటం పెట్టుకుంటే రేవంత్ రెడ్డి లెక్క ఇవాళ హోంమంత్రిత్వ శాఖను నెరపుతూ ఇవాళ సాధించిన విజయం ఏంటి అంటే decline in the law and order and misuse of the police authority. మల్కాజిగిరిలో మైనంపల్లి హనుమంతరావు గారు అని చెప్పని ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినారు. వాళ్ళ అబ్బాయి రోహిత్ రావు మెదక్లో శాసనసభ్యుడు, ఆయన గురించే చెప్పిన ఇంతకుముందు బ్యాంక్ మీద కూర్చొని ఏం తతంగం చేసిండని చెప్పని. గుండాగర్ది, గుండాయిజం చెలాయిస్తా ఉన్నారు, రౌడీజం చెలాయిస్తా ఉన్నారు.
అడ్డుకున్నటువంటి ఒక బీసీ యాదవ్ బిడ్డ పైన దాడి చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేసినారు. కొంత నీతి నిజాయితీ కలిగినటువంటి, నోట్ల పెద్ద మాట రానటువంటి ఒక మంచి sincere member of legislative assembly Marri Rajasekhar Reddy గారు, ఆయన పైన దాడి చేసే ప్రయత్నం చేసినారు. రేవంత్ రెడ్డి గారు కనబడతలేదా ఇది? ఈ గుండాగిరి కోసమైనా నువ్వు హోంమంత్రిత్వ శాఖను నీ దగ్గరే పెట్టుకున్నావు? ఈ గుండాగిజం, ఈ రౌడీజం కోసమే నీ దగ్గర పెట్టుకున్నావా?